హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. ఎలా చేయాలో, ఏమేమి కావాలో మా అక్కని అడిగి తెలుసుకుందాం. అక్క, ఎలా చేస్తారక్క?
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు కాకరకాయ కారంకి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ మన కాకరకాయలని ఒక నేనైతే పావు కిలో తీసుకున్నాను. ఒక ఇలా కట్ చేసి మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా మొత్తం ఇలా డ్రై అయిపోవాలన్నమాట. తర్వాత నేను శనగపప్పు ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే మినపప్పు టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు తీసుకున్నాను. ఒక వెల్లుల్లిగడ్డ, అలాగే ఒక పదిహేను వరకు నేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు మనకు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
సరిపోతుందా? అంటే ఎక్కువైపోతుంది కొంచెము, ఏం కదా?
ఏం కాదు.
నెక్స్ట్ ఏం చేయాలక్క?
నెక్స్ట్ ఆయిల్ మనకి హీట్ అయిందో లేదో చూసుకోవాలి.
ఓకే.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పప్పులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ పప్పులు వేసుకోవాలి ఫస్ట్.
ఓకే, లో ఫ్లేమ్లో పెట్టాలా, మీడియం ఫ్లేమా?
లో ఫ్లేమ్లోనే అన్నీ ఫ్రై చేసుకోవాలి.
ఓకే. అంటే ఇది కలర్ రావాలా గోల్డెన్ కలర్లో?
కొంచెం లైట్గా, మరీ ఎక్కువ వద్దు, కొంచెం
ఓకే. అంటే ఆయిల్ ఎక్కువ హీట్ అయినాక వేసుకోవాలా?
కొంచెం అంటే హీట్ అంటే నార్మల్గా నార్మల్ హీట్ అయితే చాలు. మరి ఎక్కువ హీట్ అయితే మనం ఆ పప్పులు వేస్తే మాడిపోతాయి కదా.
ఇప్పుడు ఇది కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలా లో ఫ్లేమ్లోనే?
ఇప్పుడు మన ధనియాలు జీలకర్ర ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం.
అంటే అవి కూడా కలర్ రావాలా గోల్డెన్ కలర్లో అట్లా?
ఇందులోనే
ఇవి ఎట్లా ఎంతసేపు వేగుతాయి? అంటే ఎంత టైం పడుతుంది?
ఇవి కొంచెం కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చింతపండు కూడా ఇందులోనే వేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం.
ఓకే. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలా?
మంచి ఫ్రై అవ్వాలి, లో ఫ్లేమ్ అలా మంచి ఫ్రై చేసుకోవాలి, మాడనీయకుండా చూసుకోవాలి.
మాడితే మళ్ళీ టేస్ట్ పోతుంది కదా.
టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది.
కొంచెం టైం అంటే ఇది మనకి ఓపికతో చేసుకోవాలనుకుంటా కదా, కొంచెం మాడినా టేస్ట్ పోతుంది, ఫ్లేవర్.
కొంచెం ఓపిక, టేస్ట్ పోతుంది.
ఇది మంచిగా నెయ్యి వేసుకొని తింటారు, వేడి వేడి అన్నంలో వేసుకొని తినవచ్చు కదా, బాగుంటుంది.
నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా వేయించుకో అంటే మనకి అరోమా స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు అదే మనకి వేగినాక తెలుస్తుంది అనమాట.
ఓకే.
ఈ ఫ్లేవర్ అనేది వస్తుంది బయటకి.
ఓకే.
అప్పటి వరకు మనం ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో? ఇలా వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం డ్రై చేసిన ఇది కాకరకాయ వేసుకుందాం. కాకరకాయ మీరు డ్రై మీరు ఎండలో పెట్టి అంటే డ్రై చేసుకోకపోయినా అప్పటికప్పుడు కాకరకాయ కట్ చేసి డీప్ ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు.
అలా కూడా చేస్తారా?
ఇలా ఇలా ఎండబెట్టకన్నా
అంటే కాకరకాయ కారం అంటే ఫస్ట్ ఎండలో ఎండ పెడతారు కదా,
అవును, కానీ కొంతమంది అంటే కొంచెం అంత ఒక టైం లేనప్పుడు ఏం చేయాలంటే మనం కాకరకాయ కట్ చేసేసుకొని చిన్న చిన్న సన్నగా సన్న కట్ చేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
అంటే మంచి సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలా?
డీప్ ఫ్రై చేసి దీంట్లో వేసుకోవాలి.
డీప్ ఫ్రై చేసి వేసుకోవచ్చా? ఓకే
నేను అందుకే డీప్ ఫ్రై చేయలే కాబట్టి దీంట్లో వేస్తున్నా.
ఓకే.
మనం డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టి మనం మిక్సీలో వేసుకోవాలి. అది దీంట్లో కలిపే అవసరం లేదన్నమాట.
ఆహా.
జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
అంటే కాకరకాయ కారం అంటే అందరూ ఏమనుకుంటారు అంటే ఎండలో ఎండబెట్టి గల అంటే డ్రై అయిపోయినాక వేసుకుంటారు అనుకుంటారు కదా, ఇట్లా కూడా చేయొచ్చు అని.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. అవును, ఇలా కూడా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు.
ఓకే. బాగా ఫ్రై చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది కదా. అవును,
ఎప్పుడెప్పుడు అవుతుందా అనిపిస్తుంది. తొందర చేయక తినాలనిపిస్తుంది.
తొందర అప్పుడే
స్మెల్కే ఫ్రై చేస్తుంటేనే అన్నీ మంచిగా స్మెల్ వచ్చేస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఒకవేళ పచ్చివి కాకరకాయ నేను డీప్ ఫ్రై చేసుకోమని చెప్పినా కదా, అప్పుడు మీరు ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ తగ్గించేసుకోండి. నేను కొంచెం two two table spoon oil తీసుకున్నా అంటే ఇవన్నీ డ్రై కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నా, లేదంటే తక్కువ కూడా తీసుకోండి. మీరు ఒకవేళ పచ్చివే మీరు డీప్ ఫ్రై చేసుకున్న పక్కన పెట్టుకుంటే ఇవి వేయించుకోవడానికి వేరే ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు కూడా.
స్మెల్ మాత్రం మస్తు వస్తుందండి. ఇది మళ్ళీ అది చల్లార్చినాక పౌడర్ చేసుకోవాలా?
చల్లారి మొత్తం చల్లారిపోయిన తర్వాత పౌడర్ చేసుకోవాలి.
ఓకే. మళ్ళీ మనం ఏం చే మళ్ళీ ఆయిల్ వేసి ఏం చేసిన అవసరం లేదా ఇంకా?
ఏం లేదు, ఇంకా ఇది మనము మిక్సీకి వేసుకున్న తర్వాత ఇంకా మనం దాన్ని ఒక కొంచెం గాలికి అలా వదిలేయాలి, చల్లారిపోవాలి మొత్తం.
ఓకే.
తర్వాత ఒక glass bowl, glass air tight glass దాంట్లో కంటైనర్లో తీసుకొని పెట్టేసుకోవాలి
Air tight పెట్టేసుకోవాలా? మంచి స్మెల్ వస్తుంది ఫ్రై చేస్తుంటేనే.
కదా.
ఇది పౌడర్ చేసుకుని నెయ్యి వేసుకుని తింటే వేడి వేడి అన్నంలా మస్తు ఉంటుంది.
సూపర్ ఉంటుంది వేడి వేడి అన్నంలో, చాలా బాగుంటుంది.
ఇంకొకటి అండి, అందరూ సబ్స్క్రైబర్స్ చేయని వాళ్ళు కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి మా వీడియోస్ని. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. చూస్తున్నారు కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. వీడియోస్ మాత్రం చూస్తున్నారు.
చూడు ఇలా మంచి కలర్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మాకు కొంచెం.
సపోర్ట్ చేయండి మా ఛానల్ని.
ఇంకా మీకు ఇంకా చాలా చాలా వెరైటీ వెరైటీ వంటలు కూడా చూపిస్తాం చేసి.
మీరు కూడా ట్రై చేసి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. చూడు ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయి చూడండి.
ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుంటావా?
తీసుకుందాం. చూడండి ఇలా మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యా. ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మాడగొట్టొద్దు, మాడితే టేస్ట్ ఉండదు. చూడండి మంచి కలర్లో వచ్చినాయి కదా సమానంగా.
చూడండి, అన్నీ ఒకటే కలర్లో ఎలా వేగాయో. ఇలా వేయించుకొని కొంచెం చల్లార్చుకున్న తర్వాత మొత్తం చల్లార్చాలండి. చల్లార్చిన తర్వాత అప్పుడు మనం మిక్స్ చేసి పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇష్టం మనకి. అంటే కొంతమంది ఏమో పౌడర్ చేసుకుంటారు, కొంతమంది ఏమో కొంచెం బరకగా చేసుకుంటారు. ఎవరికి ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. చూడండి, మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు మనము ఇది మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు
అంటారు వెల్లుల్లి.
నెక్స్ట్ ఏందాక ఏం వేస్తున్నావు?
ఇప్పుడు మనం వెల్లుల్లి చూపించాను కదా, వెల్లుల్లి వేసుకోవాలి.
అదొక గడ్డ వెల్లుల్లి కదా.
తర్వాత తగినంత ఉప్పు, నేనైతే గల్లుప్పు వేసుకుంటున్నాను, దొడ్డుప్పు మనకి సరిపోయేంత వేసుకోవాలి.
ఓకే, అంటే టేస్ట్కి తగ్గట్టుగా.
ఇప్పుడు మిక్సీకి పట్టుకుందాం.
రెడీ అయిపోయింది అక్క?
ఇవి రెడీ అయిపోయింది.
వావ్, మంచి స్మెల్ వస్తుంది అక్క.
మంచి స్మెల్ వస్తుంది కదా,
చాలా బాగుంది స్మెల్. ఈ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మస్తు ఉంటుంది.
బాగుంటుంది.
అయిపోయిందా? రెడీ అయిపోయినట్టనే రెడీ అయిపోయింది అక్క.
రెడీ అయిపోయింది, ready to eat.
Tasty tasty కాకరకాయ కారం అండి, మస్తు టేస్ట్ ఉందండి. చూడండి, మీరు టేస్ట్ చేసి చూడండి, బాగుంది చాలా. స్మెల్ మాత్రం అదుర్స్.
మీకు ట్రై చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి. Thanks అండి, thanks for watching, bye.
Thank you అండి, బాయ్ అందరికీ. హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మస్తు ఉంటుందండి. మీకు ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం, అందులో చూసి ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. బాయ్ అండి అందరికీ.